భవిష్యత్తులో ఏం జరగబోతుందని కొంతమంది పండితులు ముందుగా అయితే అంచనా వేస్తుంటారు. అయితే కరోనా విషయంలో కూడా ముందుగానే గ్రహించి ఇరవై ఏళ్ల కిందటే ఒక పుస్తకంలో బాబా వంగ అని ఆమె కూడా రాశారు. ఆ విషయం ఏందో తెలుసుకుందాం. జూలై ఐదవ తేదీన ప్రళయం వస్తుందని జపాన్కు చెందిన న్యూ బాబా వంగ తన డైరీలో రాశారు. జపాన్ ఫిలిప్ దేశాల మధ్య సముద్ర గర్భంలో ఒక చీలిక ఏర్పడుతుందని, ఇక సునామీ వచ్చి కోట్ల మంది ప్రజలు చనిపోతారని ఆ బాబా వంగ తన డైరీలో అయితే రాసుకొచ్చారు. జపాన్ దేశం ఇక ప్రపంచంలో ఉండబోదని కూడా ఆమె రాసి ఉంది. ఇకపోతే ఈమెను రియోటెక్స్కిని జపాన్ బాబా వంగ అని కూడా పిలుస్తారు. ఈమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా the future ఐసా అనే పుస్తకం రాశారు. అందులో భవిష్యత్తులో ఏం జరగబోతుందని కూడా ఈమె చూసి పుస్తకంలో లిఖించారని చెప్పారు. అయితే మొదటి ఈమె పెద్దగా ఫేమస్ ఏం కాలేదు, కానీ కాలక్రమేణా ఆమె రాసినవన్నీ జరగడంతో బాగా పాపులారిటీ వచ్చింది. అయితే జూలై ఐదవ తేదీన జపాన్లో సునామీ వస్తుందని రాసి ఉంది. మరి ఇది నిజం అవుతుందో లేకపోతే ఇంకేమవుతుందో చూద్దాం. ఈ న్యూస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా పాపులర్గా ఉంది. సో ఓకేనండి, మరి మీరేమనుకుంటున్నారో తెలియచేయండి. ఓకే.